Hello and welcome to my show Candid Conversation. ఒకప్పుడు జగమెరిగిన హీరోయిన్ చాలా చాలా అందగత్తె అని అందరూ అనేవారు. అండ్ ఆ తర్వాత కూడా అందం ఎక్కడా తగ్గలేదు, క్యారెక్టర్లు కొంచెం మారాయి, బట్ అప్పటికి ఇప్పటికీ జగమెరిగిన heroine, not just on screen but also in her life. మనందరికీ సుపరిచిత నటి ప్రగతి గురించి మాట్లాడుతున్నాం మనం. ప్రగతి మహావాది అనగానే అందరికీ ఒక ఎలక్ట్రిఫైయింగ్ ఎఫెక్ట్ వస్తుందన్నమాట. అంత full of life she is. And fitness, ఇంట్లో అమ్మగా అండ్ అన్ని విధాల అన్ని కోణాలలో కూడా తన లైఫ్ని ఫుల్ఫిల్ చేసుకుంటూ ముందరకు వెళ్తున్న Pragathi is truly a queen and we're going to talk to this queen today. Pragathi గారు నమస్కారం.
నమస్కారం. వామ్మోరే, ఇంట్రో వాజ్ బలంగా ఉంది.
బలంగా ఉందా? నేను అన్నది నిజమే కదా?
చాలా వెరీ నా నా మా- నా ప్రాక్ స్ట్రాంగ్ లాగా the introduction is also very strong.
Thank you, thank you. Always a delight to talk to you because ఏమిటో ఎక్కడి నుంచో ప్రేమ పొంగుకుని మాట్లాడతారు ప్రగతి మీరు.
Thank you, thank you, thank you so much.
First నేనేంటంటే చాలా ఆడ్గా ఉంటుంది క్వశ్చన్, మీ జుట్టు అంత బాగుండడానికి ఏం చేస్తారు చెప్తారా?
జుట్టు, as I think I been telling to lot of people, I take care. చాలా జాగ్రత్తగా చూసుకుంటాను నేను. Um, చాలా టైం డెడికేట్ చేస్తాను. వెదర్ it be నా జుట్టు కానీ, స్కిన్ కానీ, నాకు నేను నా హెల్త్కి కానీ నేను చాలా టైం కేటాయిస్తాను and I really take care.
That really speaks a lot. అంటే మనం మామూలుగా సెల్ఫ్ కేర్, సెల్ఫ్ లవ్ అంటూ ఉంటాం,
సెల్ఫ్ కేర్ అంటాము కానీ చాలా వరకు చెయ్యరు. బట్ నేను చేస్తాను. I make sure, అంటే ఎంత హెక్టిక్గా ఉన్నా ఏదున్నా కానీ ఆ, మ్, నా వర్కౌట్ కానీ, నా హెయిర్ కానీ, నా స్కిన్ కానీ, ఏదో ఒకటి కొత్తది నేర్చుకోవడం కానీ, ఏదో ఒక విధంగా I keep learning. I'm constant learner and I keep taking care and నన్ను నేను ఇలా చూసుకోవడం నాకు చాలా ఇష్టం.
ఇష్టం. Wow, that's a big statement. I tell you at least three reasons why I feel inspired, all of us feel inspired seeing you. ఒకటి, ఎప్పుడూ అలాగా మీ లైవ్లీనెస్ ఎక్కడా తగ్గదు, చాలా గ్రేస్ఫుల్గా చాలా లైవ్లీగా ఉంటారు. సెకండ్, మీరు ఫిట్నెస్కి ఇచ్చినంత శ్రద్ధ and the way you motivate people is amazing. మూడు, చాలా plain hearted Pragathi.
Yes,
You know just కల్మషం లేకుండా చిన్నపిల్ల మాట్లాడినట్టు అనిపిస్తుంది ఫోన్లో అడిగినప్పుడు కూడా. So thank you for first of all ఇవాళ మాకు ఈ టైం ఇచ్చినందుకు.
it's my honour.
So జీవితం ఎలా ఉంది ఇప్పుడు ప్రస్తుతం?
జీవితం అంటే ఇప్పుడు ఒక స్టేజ్కి వచ్చేసాను. ముందు ఫ్రస్ట్రేట్ అయ్యేదాన్ని, ఏంటి నాకే ఎందుకు ఇలా అవుతుంది, నాకే ఎందుకు ఈ టెన్షన్స్, అలా ఉండేదాన్ని. ఆ స్టేజ్ నుంచి ఓకే ఇప్పుడు నేనే కదా ఫేస్ చేయాలి స్టేజ్కి వచ్చి. ఆ తర్వాత వచ్చే వస్తూనే ఉంటాయి, మనం ఫేస్ చేస్తూనే ఉండాలి. సో ఈ ఈ గ్యాప్లో ఒక సంతోషాన్ని, ఒక హ్యాపీనెస్ని మిస్ అయిపోతున్నాము అన్న ఒక, I don't know, సడన్గా అదొక I felt that I'm missing out. Age age పోతోంది అండ్ టైం పోతోంది, మంచి చిన్న చిన్న విషయాలు మిస్ అయిపోతున్నాను ఏవో పెద్ద పెద్ద విషయాల గురించి ఆలోచించి.
రైట్.
బేసిక్ విషయాలు లైక్ you know శుభ్రంగా తినటం దగ్గర నుంచి, లేకపోతే ఒక సినిమాకి వెళ్ళాము, లేకపోతే పిల్లలతో కాసేపు ఆడుకున్నాము, లేకపోతే ఫ్రెండ్స్తో సరదాగా కాసేపు you know dance చేసాము, లేకపోతే having a small get together, ఇలాంటి చిన్న చిన్న విషయాలు చాలా మిస్ అయిపోతున్నానని ఒక ఒక పాయింట్లో రియలైజ్ అయిన తర్వాత then I started living my life to the fullest. I mean, I always been that. కాకపోతే ఒక పాయింట్లో ఇంకా I felt I should focus, సంతోషాన్ని సంతోషం మీద ఎక్కువ ఫోకస్ చేయాలని ఒక
So it's almost like a transformation మీకు చూస్తే ఒక విధంగా.
ఎస్ ఎస్
సో ఇప్పుడు లేటెస్ట్గా ఆఫ్ కోర్స్ తెర మీద అక్కడక్కడ మెరుపులా మిమ్మల్ని చూస్తూనే ఉన్నాం. బట్ యాక్టింగ్ పరంగా are you busy enough? Are you happy?
అంటే ఇప్పుడు ఆమ్, కొంచెము I become choosy with my work. అంటే ఇప్పుడు చేసిన సినిమాలు కూడా అలాగే ఉన్నాయి, కొంచెం స్టాంప్ వేసి వెళ్ళిపోయారు. మనం మనం నేను చేస్తున్నాను అనేది ఒక ఒక సెపరేట్ ఒక ఐడెంటిటీ. ముందు కాఫీ టీ సప్లైలే ఉండేవి, not much of role అంత పెద్దది ఉండేది కాదు.
Role.
కానీ ఇప్పుడు పీపుల్ are looking for ఏదైనా మంచి స్ట్రాంగ్ క్యారెక్టర్ ఉంటేనే, even it might be a day or two. ఇప్పుడు డీజే టిల్లులో కూడా ఒక చిన్న రోలే చేశాను, కానీ it's a very strong role. So అలా ఏదైనా ఉంటేనే I'm getting, and I'm also preferring only that that those kind of roles.
ఇప్పుడు ఓటీటీలు వచ్చాక కూడా చాలా ఇప్పుడు వర్క్ అందరికీ ఆర్టిస్టులకు పెరిగింది కదా?
పెరిగింది అని చెప్పలేమండి, లేదు. Because ఇప్పుడు ఏమవుతుందనంటే మేబీ మానిటరీ పరంగాను ఏమో they going for new faces కొంత కొ- కొ- కొత్త వరకు కొంతవరకు.
New faces.
అండ్ నాకు ఫిట్ అయ్యే రోల్ రాలేదు మరి. నా నాకు ఇప్పుడు దాకా I I didn't get any opportunity.
Yeah, I mean, this question I will ask you relating so many women here. Women అంటే who are especially single parents వాళ్ళు, if I may call you one, yeah, single పేరెంట్స్గా ఉన్నవాళ్ళు చాలామంది వర్క్ మీద, కెరియర్ మీద ఎక్కువ ప్యాషన్ పెట్టేస్తారు, మనసు పెట్టేస్తారు to bridge that huge gap.
అవును అవును అవును
So అది లేనప్పుడు లేదో అది తగ్గినప్పుడు మనకి ఎమోషనల్ బ్యాలెన్స్ కొంచెం డిస్టర్బ్ అవుతుంది. How do you handle that? Am I right in saying so?
Two hundred percent, two hundred percent. అంటే ఇప్పుడు ఆమ్, మనకి ఒక తోడు అన్నప్పుడు, I mean ఒక ఒక కంపానియన్ గానో ఒక మనిషిగానో పక్కన ఉన్నారు అన్నప్పుడు it's it's a sharing thing. Everything you're sharing నువ్వు, be it responsibilities, be it happiness, be it you know sorrows, everything there's somebody to share. వేరే సింగిల్ పేరెంట్గా ఉండేటప్పుడు ఎవ్రీథింగ్ is doubled.
అవును, correct,
Be it responsibility, ఒక సంతోషం వచ్చినా, దుఃఖం వచ్చినా, ఏదైనా ప్రాబ్లం వచ్చినా, ఏదైనా కానీ తల మీద పడిపోతుంది మీకు, you're burdened.
అవును.
సో ఫస్ట్ ప్రాక్టికల్గా మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే మానిటరీ. మానిటరీ is ఫినాన్షియల్గా అంటే ఇద్దరు చేసే చే- ఇద్దరు కలిసి చేసుకునే ఒక సుఖం, ఒక ఒక ఇది.
Correct.
సింగిల్గా చేసేటప్పుడు it is more burden is more on you. So డెఫినెట్గా ఆ గ్యాప్ ఫి డెఫినెట్గా అది ఫస్ట్ కొట్టేది ఫినాన్షియల్గానే.
ఫీల్ అవుతారు. అవును.
ఫినాన్షియల్గా మీరు చాలా కంఫర్ట్గా ఉన్నారు అని అంటే ఇంకా నథింగ్ ఎల్స్ మ్యాటర్స్.
అవును.
అది I don't know how many of you all will agree, but I feel అదే అంటారు కదా, when you want when you want cry, money can't buy everything, but I feel comfortable crying in a car than no on a bicycle అన్నట్టు.
Perfect. లేదు. అది correct. Perfect. Perfectly put.
So so money definitely matters. So that ఆ ఒక్క విషయంలో I think I I feel కొంచెం down low at times, but again I am blessed with such good friends around that I అసలు ఆ ఫేసే నాకు రానివ్వరు అసలు.
Right.
I have I mean నాకు ఒక పెద్ద బెటాలియనే ఉంది నా వెనకాల, and it is it is my strength.
Oh! Right.
I mean, I have a huge set of friends where they'll never uh, let me feel there.
Amazing. You హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు లేరు ఫీలింగ్ అసలు నాకు ఎప్పుడు రానివ్వరు.
హ్మ్. హ్మ్.
They they there for me.
Wow! కానీ మొదలుపెట్టడం మనం ఢన్ జించాక్ అని చెప్పి ఫుల్ హెవీ టాపిక్‌లోకి వెళ్ళాం కానీ ఇంతకీ ఏ ఊరు మనది?
ఒంగోలు పక్కన ఉలవపాడు కదా.
ఉలవపాడు కదా! అదే. ఆ ఉలవపాడు భాష లాస్ట్ టైం మాట్లాడారు ప్రగతి మీరు. చాలా క్యూట్‌గా ఉంటుంది.
అవునవును.
అంటే ఇవన్నీ ఏంటంటే మీరు ఇంటర్వ్యూలు ఇవ్వలేదని కాదు, జనానికి తెలియదని కాదు. కొన్ని తెలుసు. But again and again connecting with you and hearing some of these things చాలా బాగా అనిపిస్తుంది.
Some of these, yeah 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 వీళ్ళు అవి మనం మాట్లాడే మధ్యలో ఏమన్నా వస్తే నేను మాట్లాడతాగా.
మాట్లాడతాగా అలాగనా? ఆ! అంటే ఏమిటి పెక్యులారిటీ ఉలవపాడులో అంటే?
Ulavapadu is famous for mangoes. మా ఊరు I'm very famous mangoes.
హ్మ్. హ్మ్.
అది ఆ, అటుకి ఇటుకి వెళ్ళే హైవేలో ఉంది కాబట్టి ఈవెన్ పులావ్, కోడి pulao, mutton pulao is also very famous. అవి బళ్ళు ఆగి తినే సో
బో బళ్ళ బళ్ళ మీద పడతారా?
అంటే బేసిక్ అంటే బస్సులు అవన్నీ ఆగుతాయి అన్నమాట అక్కడ. That's stop just for that pulao. Pulao is also very famous there.
ఓహో! హ్మ్.
And of course ఊరు అందరికీ India's best mangoes you get in మా ఊర్లో.
Ulavapadu. ఆహా! Too much.
మా ఊరు.
ఇవన్నీ ఎలా నేర్చుకున్నారు ప్రగతి?
ఏది?
ఈ మేనరిజమ్స్ ఇవన్నీ?
పిల్లలు, my daughter.
అవునా?
అందరూ తల్లిని చూసి ఆ, పిల్లలు, ఆ, నేను నా కూతుర్ని చూసి ఫాలో అవుతుంటే the way the way she does it so cute that అది చూసి చూసి నాకు ముద్దు అనిపించి నేను చేయడం మొదలెట్టేస్తాను. So I get influenced lot.
ఎలాగా?
Yeah, that's how she whatever ఇవన్నీ తనే చెప్తుంది, తనే చేస్తూ ఉంటుంది అవన్నీ.
Whatever. హ్మ్. హ్మ్.
Anything if I say, she'll be like, no, did you do that, did you whatever, okay.
హ్మ్. హ్మ్. హ్మ్.
So all those man that small small things.
Little joys of life.
Yes.
So cinema career మొదలుపెట్టిన తర్వాత కంటిన్యూస్గా వెళ్తూ వెళ్తూ మీ మధ్యలో పెద్ద బ్రేక్ వచ్చింది మీకు.
అవును.
మ్మ్. అది అందరికీ తెలిసిన విషయం. Do you regret that break?
A lot, yes. అంటే ఆహ్, ఇంకా మిస్టేక్ జరిగిపోతాయి. And I've done
Mistake అంటారా అది, ఎక్స్పీరియన్స్ అంటారా? యాక్చువల్లీ
ఆ టైం కదా మిస్టేక్ అండి. డెఫినెట్గా, because it's very expensive mistake though. అంటే ఒక టెన్ ట్వంటీ ఇయర్స్ పోతుంది ఇంకా బ్యాక్వర్డ్ అగైన్. ఒక్కొక్క ఒక చిన్న తప్పు అనేది ఇన్వెస్టింగ్ ఆ మొమెంట్లో మనం తీసుకునే ఒక ఆవేశంగా తీసుకునే ఒక డెసిషన్ వల్ల I'm sure lot of women or men also will be connecting, because ten years twenty years వెనకపడిపోతాం. అది అహంతోటో, అహంకారంతోటో, కోపంతోటో, మూర్ఖత్వంతోటో, అమాయకత్వంతోటో ఏదో ఒక రీజన్ ఉంటుంది ఆ ఆ ఒక పిచ్చి డెసిషన్ తీసుకోవడానికి.
మూర్ఖత్వంతోటో. అవును. మ్మ్.
అది మమ్మల్ని పది ఇరవై ఏళ్ళు వెనకాలేసేస్తుంది.
మ్మ్.
కానీ ఆ పది ఇరవై ఏళ్లల్లో మనం చేసింది తప్పు అని మనం గ్రహించగలిగి మనం ముందుకు వెళ్ళాము అని అంటేనే మనం we can grow in life. కానీ if we keep repeating that mistake, life will keep teaching you the same lesson again.
Correct. So you you feel you have learnt your bit ఎలాగా?
I'm still learning. <laughs> Life is such.
Hmm. Hmm.
Nobody is perfect.
Hmm. ఏ ఏమేం కోల్పోయారు ప్రగతి మీరు తీసుకున్న ఒక రాంగ్ డెసిషన్ వల్ల? ఒకటి.
ఒకటి, career could have been much better. అంటే అప్పుడు ఇంకా నేను ఇప్పుడున్నంత ఫోకస్డ్గా, లేకపోతే నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా స్టార్ట్ చేసినప్పుడు ఉన్నంత ఫోకస్డ్గా నేను హీరోయిన్గా ఉన్నప్పుడు చేస్తుండుంటే ఉంటే that that would have been a life changing thing. I would have been in a different category altogether.
Correct.
And early marriage,
That was one of the things you shared earlier also couple of times, yeah.
one early marriage అదొక, I think that also could have.
అప్పటికి you didn't have a sense of అంటే ఏం జరుగుతుంది ఆర్ నేనేం కోల్పోతున్నానని.
అసలు దాన్ని అమాయకత్వం అనటానికి లేదు, మూర్ఖత్వం. ఆ ఏజే అలాంటిది.
Mm.
I think అన్నీ తెలుసు నాకు, నాకు అన్నీ తెలుసు ఫీలింగ్లో ఉంటారు ఆ ఏజ్లో.
Mm, mm.
I think to everyone I would like to say, especially girls, ఫినాన్షియల్గా ఇండిపెండెంట్గా ఉండి ఒక మెచ్యూరిటీ ఆఫ్, అంటే శాంతంగా కూర్చుని అండ్ ఆ కోపంలో ఆలోచించకుండా ఒక ప్రశాంతంగా కూర్చుని ఒక పది రోజులు ఆగి, ఏమంటే ఇలాంటి డెసిషన్స్ పోస్ట్పోన్ చేస్తే పర్వాలేదు, కానీ అప్పటికప్పుడు మనం చేసేసాము అని అంటే we can't take back. Any decision can be postponed.
Mm, mm.
మనం ఇప్పుడు ఇప్పటికిప్పుడు పెళ్ళి ఇప్పటికిప్పుడు అనుకొని చేసుకోవడం కన్నా ఐదు సంవత్సరం ఆగి చేసుకోవడంలో తప్పులేదు. It can be postponed.
అప్పుడు పరిస్థితులు అట్లా వచ్చాయా? మీరు ఆలోచించలేని పరిస్థితులు?
అన్ని ప- పరిస్థితులు కాదు, కల్పించుకుంటాం మనం. మనం ఇంకా వచ్చేవేమి ఉండవు, మనం తెచ్చుకోవడమే అవన్నీ.
హ్మ్.
మన టైం బాగోకపోతే అన్నీ వచ్చేస్తాయి.
హ్మ్. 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 హ్మ్.
That's how it happened.
No, again and again, అంటే we revisit our lives not because we want to go through our pain, but just to share, because మీరు చాలా ఓపెన్గా ఉంటారు అంటే అబౌట్ your life and ఎప్పుడు కూడా మీరు uh, జంకలేరు చెప్పడానికి about these things. But what is amazing is వాటిలోంచి నిలదొక్కుని బయటకు వచ్చి you started off your restarted your career and shining స్టార్లా ఉన్నారు.
I would like to say here one thing. First నేను ఓపెన్గా అందరూ ప్రతి ఒక్కరు, I mean this is కామన్గా ప్రతి ఒక్కరు చెప్పే పాయింట్ ఏంటంటే I'm very open about everything and I'm like a open book for the reason నేను ఏది సిగ్గుపడే పని చేయలేదు. ఒక అమాయకత్వంతోటో మూర్ఖత్వంతోటో తెలియకో తీసుకున్న ఒక డెసిషన్స్ తోటి నా లైఫ్ని నేను ఇబ్బంది పరుచుకున్నానే కానీ నేను ఆ, సిగ్గుపడే పని కానీ లేకపోతే నేను ఎంబారసింగ్గా ఫీల్ అయ్యేది కానీ I have not done so.
Correct.
I and మనం ఏది చేసినా బయట బయటికి చెప్పుకోగలిగినప్పుడే then I feel it's a complete life according to me. అంటే మనం చెప్పుకునేది దాచుకోవాల్సి వచ్చింది అని అంటే then you are doing something really wrong.
Correct.
So I feel why ఇంకా అవసరం ఏముంది, ఉంది ఒక్క లైఫ్, మన లైఫ్. ఏదైనా ఒక విషయం మనం బయటికి చెప్పుకోవడానికి సిగ్గుపడుతున్నామో లేకపోతే ఆలోచిస్తున్నామో అని అంటే we should we should rethink again, maybe we're doing wrong.
So when you trace back your steps, మీరు క్యారెక్టర్ రోల్స్ ఎప్పుడు మొదలు పెట్టారు? ఎగ్జాక్ట్లీ which ఫిల్మ్తో?
Twenty four, నువ్వు లేక నేను లేను.
అది that was your first character role.
Yeah,
అప్పుడు బాధేసిందా, అయ్యో నేను హీరోయిన్ కదా?
<laughs> ఉంది డెఫినెట్గా. అంటే ఆ ఫస్ట్ రోజు బాధపడ్డాను. ఆ, మొదటి రోజు I remember ముడేసుకుని అదే జడేసుకుని వెళ్ళిపోయాను. మామూలుగా జడేసుకుని రెడీ అయ్యి వెళ్ళిపోతే I remember డైరెక్టర్ టెల్లింగ్ ఏంటి ఆవిడ,
ఆహా, ఇది కూడా చెప్పారు. అదే అదే అవును.
సో I was అది బాధ అనిపించింది బాగా.
అమ్మో,
తర్వాత వెళ్ళే గబగబా ఏజ్కి అంటే అది చేస్తున్నాను అనే దానికన్నా అప్పుడు ఈ చిన్న వయసులో ఇలా చేయాల్సి వస్తోంది, ఈ మదర్ క్యారెక్టర్స్ చేయాల్సి వస్తోంది, హీరోయిన్గా చేసి ఉండుంటే అప్పుడు ఆ regret that minute I went through.
అంటే ఏజ్కి మించి
అప్పుడు I remember crying ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ ఎక్కెక్కి ఎక్కెక్కి ఏడ్చాను. ఏడ్చి ఇంక కళ్ళు తుడుచుకుని బయటకు వచ్చిందని ఈ రోజు దాకా I never looked back on that.
అంతేనా? Healed completely.
ఇంకంతే ఆ ఒక్క పాయింట్లో. ఆ తర్వాత now I feel you know that was a good decision.
ఇప్పుడు మీరు being on your own completely acting ఇండస్ట్రీలో అంటే చాలా స- ఇక్కడ నార్మ్స్ ఉండవు. లైక్ you know ఇది జీతం అని చెప్పరు. మన రెమ్యూనరేషన్స్ మనమే మాట్లాడుకోవాలి, ఆ, ఈ మన టర్మ్స్ ఏంటో మనమే చెప్పాలి. We have to take care of yourself end to end. ఎలా చేశారు అది? అంటే అంత ఇండిపెండెంట్గా, అంత బోల్డ్గా, ఎవరో రెమ్యూనరేషన్ ఇవ్వరు, సెకండ్ ఫస్ట్ ఫస్ట్ హాఫ్ ఇస్తారు, సెకండ్ హాఫ్ సినిమా అయిపోతుంది, ఇవ్వరు. ఇలాంటివన్నీ చాలా చిరాకు.
ఒకటి ఫస్ట్ మేనేజర్ ఉంటారు. సో అది that was something. అంటే కాకపోతే బిగినింగ్ డేస్లో నేను క్యారెక్టర్ ఆర్టిస్ట్గా వచ్చిన కొత్తల్లో లేరు. కానీ I didn't face because నేను చేసినవన్నీ మంచి పెద్ద కంపెనీలే. ఇప్పటిదాకా నేను వర్క్ చేసినవన్నీ very professional and high high budget మూవీసే ఎక్కువ చేసున్నాను.
high
Ninety percent of my work is all big films. So మాట్లాడింది మాట్లాడినట్టు ఎప్పుడూ నాకు ఇచ్చేవాళ్ళు. And I have not had any ఏ ఎక్కడ ఆ విషయంలో నాకు డేట్స్ దగ్గర కానీ డబ్బుల విషయంలో కానీ ఎప్పుడు ఎప్పుడు ఇబ్బంది రాలేదు.
ఎప్పుడు ఇబ్బంది రాలేదు. బట్ సి, అంటే why I'm asking is మనం what we are worth అని ఒక హీరోయిన్ మీరు అది వాళ్ళు అంతే, వాళ్ళే డిసైడ్ చేసి చెప్తారు.
వాళ్ళు ఇంకా
మనం
అండ్ ఆ జెండర్ బయాస్డ్ కూడా ఉంటుంది, డెఫినెట్గా ఉంటుంది.
ఉంటుంది కదా,
Because I think it is there everywhere. ఇప్పుడు ఒక ఒక హీరోయిన్కి ఇచ్చే రెమ్యునరేషను హీరోతో కంపేర్ కూడా చేయలేము. And the same with character actors also.
Right.
ఇప్పుడు ఒక ఒక మేల్ క్యారెక్టర్ యాక్ట్ యాక్టర్కి ఇచ్చే అమౌంట్ మళ్ళీ ఫీమేల్ యాక్టర్కి ఇచ్చే amount is you can't compare. So that is there, that that is how it is, it is what it is.
అది so అది యాక్సెప్ట్ చేసుకుని ముందు ఊరుకుని వెళ్ళిపోవడం అంతే.
అంటే ఇప్పుడు మనం మాట్లాడడం వల్లనో ఏదైనా మారుతుంది, ఇది ఖచ్చితంగా అయిపోతుంది అని అనుకుంటే మాట్లాడినా ఒక ప్రయోజనం ఉంది. ఇంకా మనము system is like that, you can't do anything about it. కాకపోతే okay, you you put your stand. ఇప్పుడు నేను ఇంత తీసుకుంటున్నానంటే ఇంతే తీసుకుంటాను, లేకపోతే నేను వర్క్ చేయను అనేది నా డెసిషన్. నేను ఎంత తీసుకోవాలి అనేది నా డెసిషన్.
అవును,
సో దాంట్లో I will be particular, I will do my job and go. అంతేకాని నేను ఇప్పుడు వాళ్ళకి ఇంత ఇస్తున్నారు వీళ్ళకి ఇంత ఇస్తున్నారు అని కూర్చుని నేను ఆలోచించుకుంటే then I cannot survive. It is first of all doesn't make sense also
you can't survive and it doesn't make sense. అది not the way to deal with things. మనం అంటే No comparison ఎప్పుడు.
at all.